Hello everyone, welcome back to my channel T R Learners. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే ఓపెన్ టెన్త్, ఓపెన్ ఇంటర్ వాళ్ళకే కాకుండా regular tenth and regular inter వాళ్ళకి కూడా క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తా అని చెప్పాను కదా. అందులో ఫస్ట్ మనం రెగ్యులర్ టెన్త్ వాళ్ళకి తెలుగు తెలుగులో ఒక పాఠాన్ని అయితే ఈరోజు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. తెలుగు వాచకం పదో తరగతి ప్రథమ భాష తెలుగు అన్నమాట ఇది. ఓకేనా? ఈరోజు మనం ఏ పాఠాన్ని చెప్పుకుందామంటే ఫస్ట్ మనం స్టార్ట్ చేసేది ఒక మంచి పాఠం పాఠంతో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకి పాఠ్యాంశాలు వచ్చేసేసరికి దానశీలము, ఎవరి భాష వాళ్లకు వినసొంపు, వీర తెలంగాణ, కొత్త బాట, నగర గీతం, భాగ్యోదయం, శతక మధురిమ, లక్ష్యసిద్ధి, జీవన భాష్యం, గోలకొండ కోట పట్టణం గోలకొండ పట్టణం, భిక్ష, భూమిక. ఓకేనా? ఈ భిక్ష పాఠం మనకి ఓపెన్ టెన్త్లోనూ ఉంది అండ్ రెగ్యులర్ టెన్త్లోనూ కూడా ఉందండి. ఇదే పాఠం శ్రీనాథుడు రాసిన భిక్ష అనే పాఠం. ఓకేనా? అయితే మనం ఈరోజు మాత్రం లక్ష్య సిద్ధి అనే సంపాదకీయ వ్యాసాన్ని ఈరోజు మనం పాఠంగా చెప్పుకోబోతున్నాం. లక్ష్య సిద్ధి పేజీ నెంబర్ సెవెంటీ సెవెన్లో ఉంది. ఓకేనా? ఈరోజు మన పాఠం వచ్చేసి ఎనిమిదవ పాఠం లక్ష్య సిద్ధి. ఇక్కడ నార్మల్గా మనకు కొన్ని డీటెయిల్స్ ఇచ్చారు, అదేం నేను చెప్పట్లేదు. పైనున్న సంపాదకీయ శీర్షికలు ఏ విషయాన్ని తెలుపుతున్నాయి, ఆ వార్తకున్న ప్రాధాన్యం ఏమిటి, మీరు ఎప్పుడైనా సంపాదకీయాలు చదివారా, సంపాదకీయం అంటే ఏమిటి, సంపాదకీయాల ద్వారా ఆయా పత్రికల గురించి మనం ఏం తెలుసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మనకి ఇచ్చారనమాట, ఒక న్యూస్ పేపర్ ఇచ్చి దానిలో ఇచ్చిన సంపాదకీయాల గురించి ఇక్కడ ఇచ్చారు. ఫస్ట్ మనం పాఠం ఉద్దేశం ఏంటో చూద్దాం. దినపత్రికల్లోని సంపాదకీయాలు, వ్యాఖ్యలు సమాజ చైతన్యానికి తోడ్పడతాయి. కాబట్టి విద్యార్థుల్లో సంపాదకీయ వ్యాసాలు, వ్యాఖ్యల పట్ల అభిరుచిని కలిగిస్తూ ఆసక్తిని పెంపొందింపజేయడం, సాధారణ వార్తలకు సంపాదకీయాలకు మధ్య ఉండే తేడాను, వాటి ప్రాధాన్యాన్ని అర్థం చేసుకునేందుకు ఉద్దేశించిందే మనకిచ్చిన ఈ లక్ష్యసిద్ధి అనే పాఠం అన్నమాట. ఇంకా పాఠ్యభాగ వివరాల్లోకి వచ్చేసేసరికి ఈ పాఠం సంపాదకీయ ప్రక్రియకు చెందింది. ఈ పాఠం సంపాదకీయ ప్రక్రియకు చెందింది. సమకాలీన సంఘటనలలో ముఖ్యమైన వాటిని తీసుకొని పత్రికల్లో వ్యాఖ్యాన రూపంతో పూర్వపరాలను పరామర్శిస్తూ సాగే రచన సంపాదకీయ వ్యాసం.
సమకాలీన సంఘటనల్లో ముఖ్యమైన వాటిని తీసుకొని పత్రికల్లో వ్యాఖ్యాన రూపంతో పూర్వాపరాలను పరామర్శిస్తూ సాగే రచన సంపాదకీయ వ్యాసం అన్నమాట. తక్కువ మాటల్లో పాఠకులను ఆకట్టుకుంటూ ఆలోచింపచేయగలగడం మంచి సంపాదకీయ లక్షణం. ఇవి తత్కాలానికి సంబంధించినవే అయినా ఒక్కొక్క సందర్భంలో విభిన్న కాలాలకు అనువర్తింపజేసుకోవచ్చు. ఇవి ఆ టైంకి అంటే ఎప్పుడైతే మనం జరుగుతుందో, ఎందుకంటే న్యూస్ పేపర్లో వచ్చిన సంపాదకీయాలు కదా వార్తాపత్రికల్లోవి, కాబట్టి ఆ కాలవే ఆ కాలానివే అయినప్పటికీ మనం ఒక్కొక్క సందర్భంలో మాత్రం వేరే వేరే కాలాలకు కూడా వాటిని అనువర్తింపజేసుకోవచ్చు అని చెప్తున్నారనమాట. తెలంగాణ రాష్ట్ర అవతరణ సందర్భంగా రెండవ జూన్ రెండు వేల పద్నాలుగు నాడు నమస్తే తెలంగాణ దినపత్రికలో వెలువడిన సంపాదకీయ వ్యాసం ఇది. ఇప్పుడు మనం చదువుకునే సంపాదకీయ వ్యాసం ఎప్పటిదంట? సెకండ్ జూన్ రెండవ తారీఖు జూను రెండు వేల పద్నాలుగు నాడు నమస్తే తెలంగాణ అనే దినపత్రికలో వచ్చిన సంపాదకీయ వ్యాసం అంట ఇది. ఓకేనా? మనకి ప్రవేశిక చూద్దాం. సంపాదకీయం సమకాలీన ప్రపంచంలో జరిగిన స్థానిక, జాతీయ, అంతర్జాతీయ స్థాయి సంఘటనలను సంఘటనలను కానీ దాని పరిణామాలను కానీ అద్భుత విశేషాలను కానీ వివరిస్తుంది. జాతిపిత మహాత్మా గాంధీ మృతి చెందినప్పుడు అంతర్జాతీయ స్థాయిలో పత్రికలన్నీ సంతాపం తెలియజేస్తూ గాంధీ గొప్పతనాన్ని కీర్తిస్తూ ప్రత్యేక సంపాదకీయాలు రాశాయి. అదేవిధంగా మన భారతీయ క్రీడాకారులు, శాస్త్రవేత్తలు ఆయా రంగాల్లో అద్భుత విజయాలు ఆవిష్కరించినప్పుడు ఆనాటి దినపత్రికలన్నీ వారిని ప్రశంసిస్తూ సంపాదకీయాలు రాశాయి. అట్లాగే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి జూన్ రెండు రెండు వేల పద్నాలుగు వరకు సాగిన తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సఫలమై తెలంగాణ సకల జనుల స్వప్నం సాకారమైన వేళ భారతదేశ పటంపై ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ అవతరించింది. ఈ సందర్భంగా పత్రికలన్నీ పతాక శీర్షికలతో ఈ వార్తను ప్రచురించి ప్రత్యేక సంపాదకీయాలు రాశాయి. అట్లాంటి సంపాదకీయాల్లో ఒకటి ప్రస్తుత పాఠ్యాంశం. తెలంగాణ ఉద్యమ మహాప్రస్థానంలోని మైలురాళ్లను మనకు పరిచయం చేస్తుంది ఈ వ్యాసం. చూద్దాం ఏముందో. అర్ధరాత్రి వేళ ప్రపంచమంతా నిద్రిస్తున్నప్పుడు భారత్ సజీవంగా స్వతంత్రంగా మేల్కొంటుంది. ఓ క్షణం వస్తుంది, చరిత్రలో అరుదుగా వస్తుంది. పాతదనం నుంచి కొత్తదనంలోకి అడుగు పెడతాం. ఒక శకం ముగుస్తుంది. సుదీర్ఘకాలం అణచివేయబడిన జాతి ఆత్మ తన గొంతు వినిపిస్తుంది. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు నెహ్రూ చెప్పిన ఈ మాటలు ఇప్పుడు తెలంగాణకు అక్షరాలా సరిపోతాయి.
జూన్ ఒకటవ తేదీ అర్ధరాత్రి ప్రపంచమంతా నిద్రిస్తున్న వేళ తెలంగాణ జాతి తన స్వాతంత్ర ప్రకటన చేసింది. అది తెలంగాణ సమాజం చేసిన సమిష్టి ప్రకటన. అర్ధరాత్రి వేళ ఆకాశంలో పంచవర్ణల సూర్యులు పలకరించినట్లు, ఇంద్రధనస్సు విగ విరగబూసినట్టు, తారలు దిగివచ్చి తెలంగాణ సంబురాల్లో తారాడినట్టు తెలంగాణ అంతా ఉద్వేగభరితం. తెలంగాణ పోరాటం గమ్యాన్ని ముద్దాడిన క్షణమది. జాతి చరిత్రలో అరుదైన క్షణం, అద్భుతమైన క్షణం. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన వేళ మూడు తరాల బిడ్డల కండ్ల నుంచి భావోద్వేగంతో బాష్పాలు రాలాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం మలిదశ పోరాటం, పతాక స్థాయి ఘట్టాలు, లాఠీలు, తూటాలు, గాయాలు, ఇట్లా ఎవరి జ్ఞాపకాలు అనుభూతులు వారివి. ఆనందోత్సాహాలతో పాటు పోరాట జ్ఞాపకాలు కూడా ముసురుకొని హృదయాలను ఆర్ద్రంగా మార్చాయి. సుదీర్ఘకాలం అణిచివేయబడిన జాతి ఆత్మ తన గొంతు వినిపిస్తుంది. ఈ మాటలన్నది ఏ సందర్భంలో ఎవరన్నారు? ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర పోరాటంలోని ఏ ఏ ఘట్టాలు ఈ ప్రాంత ప్రజల హృదయాలను ఆర్ద్రంగా మార్చాయి? వీటికి సమాధానాలు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఈ పాఠంలోనే ఉన్నాయన్నమాట వాటికి సమాధానాలు. తర్వాత తెలంగాణలోని ప్రతి అడుగడుగు ఉద్యమ చరిత్రతో ముడిపడి పవిత్రమైన పవిత్ర స్థలమేనాయే. సచివాలయంలో నల్లపోచమ్మను మాయం చేసి బెజవాడ దుర్గమ్మను పెట్టినప్పుడు తెలంగాణ ఉద్యోగులు పోరాటానికి దిగారు. దీంతో మళ్ళా నల్లపోచమ్మ వెలిసింది. ఇప్పుడు ఆ గుడిలోనే తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ పూజలు చేయడం, ఉద్యమం చివరి దశలో పరేడ్ గ్రౌండ్లో సభ పెట్టుకోవడానికి అనుమతి లభించలేదు. ఇప్పుడు ఆ మైదానంలోనే తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ వందనం స్వీకరించారు. హైదరాబాద్ వీధుల్లో ఆంక్షల్ని ధిక్కరిస్తూ తిరిగిన రోజులున్నాయి. ఇప్పుడు ఆ వీధుల్లోనే జై తెలంగాణ నినాదాలతో ఉద్యమకారులు రాచ టీవీతో తిరుగాడుతున్నారు. ఉస్మానియా క్యాంపస్లో ఎన్ని ఉద్రిక్త ఘట్టాలని, క్యాంపస్లో పిల్లలను లాఠీలతో కొడుతుంటే చూడలేక దేశ విదేశాలలోని తెలంగాణ బిడ్డలంతా తల్లడిల్లిపోయిన క్షణాలెన్నో. ఉద్యమం ప్రతి మలుపులో తెలంగాణ బిడ్డలు గన్ పార్క్ అమరవీరుల స్తూపం దగ్గర కలుసుకొని చర్చించుకునేటోళ్ళు. వలస పాలకుల ఆంక్షల మధ్య లాఠీ దెబ్బలకు జడువక ముళ్ళ తీగలను ఛేదించుకుని అమరవీరుల స్తూపం దగ్గరకు ఉరకడం చాలా మందికి అనుభవమే. జూన్ రెండు ప్రవేశ గడియల్లో అనేక మంది అక్కడ చేరి చెమ్మగిల్లిన కనులతో అమరవీరులకు నివాళులు అర్పించారు. ఇక్కడి నుంచి ఏం ప్రశ్నలు అడిగారో చూద్దామా. జై తెలంగాణ నినాదం బలపడడానికి దారితీసిన సంఘటనలేవి, వాటి పర్యవసానాలేవి? ఉద్యమ కాలంలో హైదరాబాద్ వీధులు, మైదానాల ప్రత్యేకతలు ఏమిటి? గన్ పార్క్ అమరవీరుల స్తూపంతో ముడిపడిన సంఘటనలెన్నో, ఆ సంఘటనను గురించి చర్చించండి.
స్వీయ రాష్ట్రం సిద్ధించింది గనుక ఇక జాతి సర్వతోముఖాభివృద్ధి కోసం పాటుపడవలసి ఉంది. వలస పాలనలో అణిచివేతకు గురైన తెలంగాణ భాష, సంస్కృతులకు మళ్లీ ప్రాణం పోయాలి. ఉత్కృష్టమైన తెలంగాణ జీవన విధానాన్ని పునరుద్ధరించుకోవాలి. తెలంగాణ అస్తిత్వాన్ని సమున్నతంగా నిలబెట్టే కృషి ఏ ఒక్క రంగానికో పరిమితమైంది కాదు. ఇదొక సమిష్టి యజ్ఞం. పరాయి పాలనలో తెలంగాణ సమాజం ఎంతో క్షోభను, సంక్షోభాన్ని అనుభవించింది. సామాజిక జీవనం ఛిద్రమైంది. సామాజిక సంబంధాలు తెగిపోయాయి. తెలంగాణ సమాజం ఇప్పుడు ప్రశాంతతను, పచ్చని బతుకును కోరుతున్నది. ఈ పునర్నిర్మాణం అంత సులభమైంది కాదు. శక్తియుక్తులన్నీ కూడగట్టుకొని నిర్దిష్ట కార్యాచరణతో ముందుకు సాగితేనే ఈ విషాదం నుంచి బయటపడగలం. జనానికి తక్షణం కావాల్సింది కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, రేపటి గురించి బుగులు లేని జీవితం. ఇవేమీ చంద్రుడిని తెచ్చివ్వమని కోరడం కాదు. కనీస అవసరాలు తీరడం, గౌరవమైన బ్రతుకు ప్రజల ప్రాథమిక హక్కు. కేసీఆర్ ఎన్నికల ముందు ప్రకటించిన ప్రణాళిక, అధికారం చేపట్టగానే ఇచ్చిన తొలి ప్రసంగం ఈ ఆశయ సాధనకు అనుగుణంగానే ఉండడం హర్షణీయం. స్వాతంత్రం వచ్చిన తొలి శత దశాబ్దాలలో అనేక సంక్షేమ పథకాలు అమలు అయ్యేవి. పరాయి పాలనలో నిధుల మళ్లింపు, పాలనాపరమైన వివక్షల వల్ల అవి తెలంగాణకు అందలేదు. అందువల్ల మూడు తరాల అణచివేతలో మగ్గిన సమాజాన్ని మళ్ళా సంక్షేమ పథకాల రూపంలో ఆదుకోవడం తప్పనిసరి. రుణాల మాఫీ, రెండు పడక గదుల ఇల్లు మొదలైనవన్నీ సంక్షేమ రాజ్య విధానానికి అనుగుణమైన హామీలు. తెలంగాణకు నీటిపారుదల రంగంలో జరిగిన అన్యాయాన్ని చక్కదిద్దడం ఒక బృహత్కార్యం. కేసీఆర్ మొదటి రోజే ప్రకటించినట్లు పరిపాలనా రంగంలో సంస్కరణలు ప్రవేశపెట్టడం కూడా అవసరమే. తెలంగాణ ఒకప్పుడు దేశంగా ఉండేది. స్వీయ పరిపాలన మనకు కొత్త కాదు. అపారమైన వనరులున్నాయి. ప్రజలు కష్టించే తత్వం గలవారు. బుద్ధిబలానికి కొదవలేదు. ఇందుకు తోడు మూడు తరాల పాటు స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం పోరాడిన జాతికి వాటి విలువ తెలిసి ఉంటుంది. అందువల్ల తెలంగాణ భవిష్యత్తుపై సందేహానికి తావులేదు. స్వతంత్ర తెలంగాణ అభివృద్ధి బాటలో పయనిస్తుంది. ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుంది. ఇక్కడి నుంచి ఇచ్చిన ప్రశ్నలు ఒక్కసారి చూద్దాం. తెలంగాణ పునర్నిర్మాణంలో ఎట్లాంటి చర్యలు వెంటనే చేపట్టాలని సంపాదకుడు భావిస్తున్నాడు? దీన్ని మీరు సమర్థిస్తారా? నవ తెలంగాణ నిర్మాణంలో ప్రభుత్వ వ్యూహాలు ఏమిటి? తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో మీరెట్లాంటి పాత్ర పోషిస్తారు? ఇక్కడ ఇచ్చిన సంపాదకీయం ఇది. ఓకేనా? దీని నుంచి మనకి బిట్స్, క్వశ్చన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఫస్ట్ అయితే మనం లెసన్ని కంప్లీట్గా ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, తర్వాత చూద్దాం. అయితే మనకి రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తారీఖు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించినప్పుడు ఒక పత్రికలో వచ్చిన సంపాదకీయ వ్యాసం అన్నమాట ఇది. ఏంటి అప్పుడు మనకి ఫస్ట్ స్టార్టింగ్లో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చినప్పుడు నెహ్రూ గారు అన్న మాటల్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ అవి ఈరోజు తెలంగాణకి ఏ విధంగా ఏ విధంగా సరిపోతున్నాయి అని చెప్పేసి మనకి చెప్తున్నాడు అన్నమాట. అలాగే తెలంగాణ వాళ్ళందరూ అంటే తెలంగాణ ప్రజలమైన మనమంతం కూడా మనమందరం కూడా ఏ విధంగా ఏ విధంగా స సంతోషిస్తున్నాం అనేది, ఎలా మూడు తరాల వాళ్ళు ఏ విధంగా బాధపడ్డారు, ఏ విధంగా తెలంగాణ ఉద్యమం పోరాటం జరిగాయి అనేది మనకి ఈ సంపాదకీయ వ్యాసంలో చెప్తున్నాడు అనమాట. ఎప్పటి నుంచి సాగింది మనకి తెలంగాణ ఉద్యమం? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఈ తెలంగాణ ఉద్యమం సాగితే మనకి రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తారీఖున మనకి తెలంగాణ రాష్ట్రం అనేది ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా భారతదేశంలో ఆవిర్భవించింది అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఎన్నో గొడవలు, ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు, వీటన్నిటి యొక్క ఫలితమే తెలంగాణ అని చెప్పేసి చెప్తున్నారు. బట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అంటే రెండు వేల ఇరవై నాలుగులో మనం చూస్తున్న ఏ విధంగా అయితే మనం చూస్తున్నామో అది అంత ఎక్కువగా మన కళ అనేది సాకారమైనట్టయితే నాకు అనిపించట్లేదు. మీకు ఏ విధంగా అనిపిస్తుంది అనేది మీరు ఆలోచించండి. అయితే ఇక్కడ అంతా కూడా మనకి తెలంగాణ వచ్చినప్పుడు అంటే తెలంగాణ రాకముందు మనకి జై తెలంగాణ అనే నినాదాన్ని కూడా రోడ్ల మీద బహిరంగంగా అనలేకపోయామని చెప్పేసి, ఇప్పుడు ఎంతో రాచ టీవీతో ఇప్పుడు అదే నినాదాన్ని చేసుకుంటూ తిరుగుతున్నామని చెప్పేసి, బెజవాడ దుర్గమ్మని తీసుకొచ్చి ఆ అసెంబ్లీలో కూర్చోబెట్టారు, నల్లపోచమ్మని తీసేసి అనే దాని గురించి, ఇట్లా ప్రతి ఒక్క దాని గురించి కూడా మనకి ఈ వ్యాసంలో పూర్తి ఇన్ఫర్మేషన్ని, పూర్తి వివరణను అయితే మనకి ఇచ్చారనమాట. తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనకి తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన దగ్గర వరకు. ఓకేనా? అయితే ఇక్కడ ఒక పారాగ్రాఫ్ ఇచ్చారు, మళ్ళీ ఇది చూద్దాం. క్రింది పేరా చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. పంతొమ్మిది వందల ఇరవై ఆరు మే పంతొమ్మిదిన గోలకొండ పత్రిక ప్రారంభమైంది. నేడు ఉన్న సదుపాయాలు నాడు పత్రికా నిర్వహణకు ఏమాత్రం లేకుండే. సంపాదకుడే అన్ని పనులు నిర్వహించుకునేవాడు. విలేకరి పని, వ్యాస రచయితల పని, గుమస్తా పని, ప్రూఫ్ రీడర్ పని, ఇట్లా దాదాపు అన్ని పనులను ఒక్కరే చేయవలసి వచ్చేది. ఈ పరిస్థితుల్లో గోలకొండ పత్రిక ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నది. బంధుమిత్రుల సహకారంతో సురవరం ప్రతాపరెడ్డి పట్టుదలతో పత్రిక నిర్వహించాడు. ఈ పత్రిక నిర్వహించింది ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి గారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఆగస్టు మూడవ తేదీ నుండి గోలకొండ పత్రికకు సంపాదకుడిగా ప్రతాపరెడ్డి నియమితుడయ్యాడు. గోలకొండ పత్రిక ప్రతాపరెడ్డి ప్రతిభకు అద్దం పట్టింది. తెలంగాణ ప్రజానీకాన్ని జాగృతపరిచింది. ఆయన రాసిన వ్యాసాలు, విమర్శలు, సంపాదకీయాలు వెయ్యికి పైగా ఉంటాయి. పత్రికలో చర్చా వేదికను నిర్వహించి సత్యాలను నిగ్గుతేల్చే అవకాశాలను విమర్శకులకు కలిగించేవాడు. వ్యక్తి స్వాతంత్రం పౌర హక్కులు, ప్రాంతీయ భాషలకు, పత్రికా స్వాతంత్రానికి గడ్డు రోజులు అన్నప్పటికీ గడ్డు రోజులు ఉన్నప్పటికీ కూడా నిజాం ప్రభుత్వం ఆంక్షలను ఎదుర్కొంటూ గోలకొండ పత్రిక తెలంగాణ ప్రజల్లో కొత్త భావాలను, ఆలోచనలను, చైతన్యాన్ని రగిల్చింది. ఇది మనకిచ్చిన పారాగ్రాఫ్. దీని నుంచి మనకి ఏమేం ప్రశ్నలు అడిగారో చూద్దాం. గోలకొండ పత్రిక సంపాదకుడు ఎవరు? గోలకొండ పత్రిక సంపాదకుడు ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి గారు అన్నమాట. నాటి పత్రికా సంపాదకులు ఏ ఏ పనులు చేసేవారు? ఏ ఏ పనులు చేసేవాళ్ళు? రెండవ లైన్లో ఉంది చూడండి. విలేకరి పని, వ్యాస రచయితల పని, గుమాస్తా పని, ప్రూఫ్ రీడర్ పని, ఇట్లా దాదాపు అన్ని పనులు ఒక్కరే చేసేవారు. ప్రతాపరెడ్డి గోలకొండ పత్రిక ద్వారా ఏం చేశాడు? ఏం చేశాడు? గోలకొండ పత్రిక తెలంగాణ ప్రజల్లో కొత్త భావాలను, ఆలోచనలను, చైతన్యాన్ని రగిల్చింది. గోలకొండ ప్రతాపరెడ్డి గోలకొండ పత్రిక ద్వారా ఏం చేశాడంటే తెలంగాణ ప్రజానీకాన్ని జాగృతపరిచాడనమాట. ఆయన రాసిన వ్యాసాలు, విమర్శలు, సంపాదకీయాలు వెయ్యికి పైగా కూడా మనకు ఆ పత్రికలో ఉంటాయి. పత్రికలో చర్చావేదికను నిర్వహించి సత్యాలన్నింటినీ నిగ్గు తేల్చే అవకాశాలను విమర్శకులకు కలిగించేవాడంట. వ్యక్తి స్వాతంత్రం, పౌర హక్కులు, ప్రాంతీయ భాషలకు, పత్రికా స్వాతంత్రానికి గడ్డు రోజులు ఉన్నప్పటికీ నిజాం ప్రభుత్వం ఆంక్షలను ఎదుర్కొంటూ కూడా గోలకొండ పత్రిక తెలంగాణ ప్రజల్లో కొత్త భావాలను, ఆలోచనలు, చైతన్యాన్ని రగిల్చింది. గోలకొండ పత్రిక వల్ల తెలంగాణ ప్రజలకు కలిగిన ప్రయోజనం ఏమిటి? వాళ్ళల్లో కొత్త భావాలు, ఆలోచనలు, చైతన్యం కలిగిందనమాట. పై పేరాకు పేరు పెట్టండి. గోలకొండ పత్రిక అని సింపుల్గా పెట్టినా సరే మీకు మార్క్స్ వచ్చేస్తాయి. కష్టపడి రాయాల్సిన అవసరం లేదు. మనం చదివిన పాఠం నుంచి ఇక్కడ ఏమేమి ప్రశ్నలు ఇచ్చారో చూద్దామా. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును జాతి చరిత్రలో ఒక అద్భుతమైన ఘట్టంగా ఎందుకు అనుకుంటున్నారు? తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో మీరు ఎట్లాంటి పాత్ర పోషిస్తారు? సంపాదకీయాలు పత్రికల్లో ఎందుకు రాస్తారు? పత్రికల్లోని సంపాదకీయాలకు సాధారణ వార్తాంశాలకు మధ్యనున్న భేదాలేవి? ఇవి మనకిచ్చిన ప్రశ్నలు అన్నమాట. తర్వాత పది వాక్యాల్లో రాయాల్సిన ప్రశ్నని సంపాదకీయాలు సమకాలీన అంశాలను ప్రతిబింబిస్తాయి, దీనిని సమర్థిస్తూ రాయండి అని చెప్పేసి ఒకటి ఇచ్చారు. ఓకేనా? ఇది మనకి ఈ పాఠం. ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe.